నువ్వేం పిల్లగాడే కాదు ఆయన చెప్తే విననీకి.
పనాలు లేపిరంటే ఆయన అప్పటికి ఆమె కాంటాక్ట్ లేదు పిల్ల ఆమె.
10 మంది నెంబర్లు ఇప్పుడు కాంటాక్ట్లు ఎట్లా వచ్చింది మరి నీకు? మామ అని పిలవాలనుకోవట్లేదు, నాకు ఆయనకు ఆ బాండింగ్ లేదు, మిస్ అయింది అని ఫీల్ అవుతున్నా.
డిప్లొమా చేసిన ఇంత మెచ్యూరిటీ లేదా నీకు?
సరే సంవత్సరమే ఉన్నా అనుకో నీ దగ్గర, ఆ సంవత్సరం కూడా నేనే చేసి పెట్టినా.
మా ఇద్దరి మధ్యలో బాండింగ్ అనేది చాలానే ఉంది. ఒక 2 నెలలు అయినా సరే అది ఒక 2 సంవత్సరాల లాగా ఉంటుంది.
ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా
అసలు పెట్టొద్దు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సిచ్యువేషన్లో పెట్టొద్దు, కానీ పెట్టాలి. ఎందుకనంటే ఈరోజు ఒక 2 నెలల నుంచి తెలుసు నాకు శ్రీతన, అయినా సరే నాకు ఇంత బాండింగ్, మా ఇద్దరి మధ్యలో బాండింగ్ అనేది చాలానే ఉంది. ఒక 2 నెలలు అయినా సరే అది ఒక 2 సంవత్సరాల లాగా ఉంటుంది. కానీ ఒక మాట అన్నాడు అన్న, నువ్వే నువ్వు అడిగినావు
అన్ననే కాదు,
నేను కావాలి
కదా
అన్న కాదు
కోసం అనలే,
అన్న, మామ అడిగిండు, మామ కూడా అడిగిండు,
అనింది ఫస్ట్ మామ అడిగినాడు. ఏమని అడిగినాడు? ఈ విధంగా శ్రీతన హాస్పిటల్ నుంచి పారిపోయింది, మీరే దాచిపెట్టినారు, రాధికనే దాచిపెట్టింది, మాకు బయట నుంచి మాటలు వచ్చినాయి అని అన్నారు.
మీరేమైనా దాచిపెట్టినారా, Radhika వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో దాచిపెట్టింది అని,
మేమేం అడిగినామంటే మామని, మామ ఎవరు చెప్పినారో వాళ్ళని తీసుకురా మాట్లాడదాం.
ఆ పర్సన్ తీసుకుని రా,
శ్రీతు మేము మిమ్మల్ని దాచిపెట్టినామా?
నీతోనే మాట్లాడాలా, నేను అసలు ఇబ్బంది పెట్టుకోవాలనుకోవట్లేదు, కానీ క్లారిటీ కోసం. ఎందుకనంటే ఇప్పుడు రేపటి నాడు రూమర్స్ నా మీద Radhika ని దాపెట్టింది ఇన్ని రోజులు అది ఇది అని చెప్పేసి తెలిసింది,
తెలిసింది కదా ఇప్పుడు జనాలకి తెలిసింది కదా, తెలిసింది కదా జనాలకి.
అదే ఆహా నీ చూడ, మీ లవ్తోనే
కానీ ఇది ఒక థాట్ ఉండిపోతుంది కదా.
నేను కూడా
మీ భార్యతోనే అడిగిపిస్తున్నాం సరేనా? Radhika కి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
లేదురా,
లేదు కదా.
నేను మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చిన.
మామకు కూడా చెప్పు, మామ ఈ వీడియో నువ్వు చూస్తావు, మామకు కూడా చెప్పు ఒక మాట. ఇట్లా చూడు, ఏడ చూడు, ఏడ చూసి చెప్పు,
చెప్పు చెప్పు.
అరే తెలియకుండా వీడియో తీస్తున్నా కాబట్టి ఆమెకు కూడా చూడాలి, ఎందుకంటే ఆయన కూడా చెప్పిండు నాకు.
అట్లా కాదు ఇట్లా చూసి చూసి చెప్పు.
నాకు అసలు డౌట్ రాలేరా మీ మీద?
అసలు ఈ హాస్పిటల్ ఉన్నప్పుడు మేము వచ్చి నిన్ను చూసినామా లేదా?
మను డౌట్ రాకపోతే నువ్వు అడగవు,
చూసి
డౌట్ కాదు, నాకు మామ అట్లా చెప్పిండు, అరే వాళ్ళ దగ్గర ఉందేమో నాకు ఇట్లా పనాలు
అర్థమైందా?
చూడండి.
లేపిరంటే ఆయన
నువ్వేం పిల్లగాడే కాదు ఆయన చెప్తే విననీకి.
పెద్ద మనిషి కదా, ఆయన చెప్పినప్పుడు నేను నమ్మిరా
అరే
పెద్ద మనిషి అంటే నువ్వు కూడా ముందు వెనకాల కనుక్కోవాలి బాయ్.
కదా. నేను అడిగిన, జస్ట్ అడిగిన రాజు ఏమో ఉంటే చెప్పని, లేకపోతే ఇంకేం అడగలే కదా.
అన్నా నువ్వు అడిగినావు కరెక్టే, నువ్వు కానీ
అయ్యా
ఒక్క నిమిషం ఆగండి, ఒక నిమిషం
అడిగేది ఎట్లుంది తెలుసా, కానీ నువ్వు వీడియో పెట్టి అడిగినావు చూడు, అదే అక్కడ బాధ
నేను
Radhika, ఒక
అవుతుంది తెలుసా.
వీడియో పెట్టలే కదా,
నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు Radhika, ఒక నిమిషం ఆగు. రూమ్లో ఏం జరిగిందో నాకు తెలియదు. నేను చెప్పేది ఏంటంటే నేను మాత్రం వీళ్ళు ఎవరి దగ్గర లేను, మన సర్కిల్లో నాకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరి కాడ కూడా లేరు. నేను మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చా ఉన్నా, మా వదిన దగ్గరనే ఉన్నా నేను.
ఆపను.
నాకు వీళ్ళకి ఏం సంబంధం కూడా లేదు.
మా క్లారిటీ అయిపోయిందా? ఇంకోటి ఏంటంటే మామ ఏమన్నాడు, ఈ విధంగా మేము ఎంత ఇబ్బంది పడుతున్నాము, ఇట్లా తిరుగుతున్నాం అట్లా తిరుగుతున్నాం అని. నువ్వు హాస్పిటల్లో ఉంటే మేము రాలేదు ఇద్దరం వచ్చినా కదా,
వచ్చిన
రోజంతా కూర్చున్నాం కదా, వీళ్ళు కూర్చున్నారా వచ్చిర్రా?
వచ్చిర్రు.
నువ్వు లేవు, మేము ఎంత తిరిగినా తెలుసా, ఫోటోలు ఈ పిల్ల ఫోటోలు బయట పోరగాళ్ళకి ఇచ్చి మరీ ఎతికిపించినాం మేము, అంతగానం చేసినాం.
ఆ టైంలో మీరు లేరు.
కానీ మాకు లాస్ట్కి ఏమైంది, Radhika పైన నింద పడింది.
ఒక మాట వచ్చింది, Radhika దాపెట్టిందన్న మాట. అది ఎవడు చెప్పిండో అర్థమైతే రూమర్స్ అని చెప్తున్నా, వాళ్ళు చెప్పినా అది నాకు తెలియదు.
నాకు నా సిచ్యువేషన్ బాగాలేకుండా, నా దగ్గర ఒక్క రూపాయి లేకుండా నేను ఎక్కడికి పోవాలో నాకు అర్థం కాని సిచ్యువేషన్లో మా వదినకు ఫోన్ చేసి ఇది ఇది సిచ్యువేషన్ అని చెప్తే అప్పుడు వచ్చి నన్ను పిక్ చేసుకొని తీసుకొచ్చుకుంది ఇంటికి.
కానీ ఇదంతా జరిగిన ద్వారా లాస్ట్కి ఏంటంటే మేము నీ దగ్గరకు వచ్చి ఇంత మంచిగా ఉండి, ఇంత నువ్వు నాకు చెల్లెవి, రక్త సంబంధం కాకపోయినా అట్లున్నాం మన ఇద్దరం అన్న చెల్లెల్లాగా. కానీ లాస్ట్కి ఈరోజు కాకపోయినా రేపైనా పెళ్లి చేసుకున్నారు Radhika, Radhika పైన నింద పడింది, నిన్ను ఏమో దాచిపెట్టింది, ఈయనకి దూరం చేస్తుంది అనే మాట వచ్చింది లాస్ట్కి.
నన్ను ఎవరేం దాచిపెట్టలే, నా సొంతంగా నేనే వచ్చుకున్నా ఇడికి.
ఎంత చూడ నీకు ఒకటి తెలుసా, మామ అడిగేది ఈ విధంగా నార్మల్గా
నిన్న అంటే అడ్జస్ట్ అడిగారు అంతే, దానికి దాన్ని నిన్న అని ఎట్లా అంటారు మీరు?
ఆయనకి ఎప్పుడు ఏం మాట్లాడాలో ఎక్కడ ఏం మాట్లాడాలో
వచ్చి
కాదు సిద్ధు,
ఒక్క నిమిషం ఉండు,
అర్థమవుతుంది. నా విషయంలో కూడా వీడియోస్లో నేను
నార్మల్గా రూమ్లో అడగాల ఆ పర్సనల్స్
రూమ్లో అడిగితే
చూసిన,
మ్యాటర్స్ అన్ని.
మంచిగా ఉంటుంది.
ఒక వీడియో పెట్టి నువ్వు దాచిపెట్టినావా ఏమో
నా టాపిక్ కూడా నేను
ఎంత
వస్తుంది మమ్మీ.
చూసిన.
గిల్టీ ఉంటుంది అంటే మనిషికి అంత గిల్టీ ఉంటుంది.
నువ్వు ఉన్నది ఇన్ని సంవత్సరాలు గొప్పలు చెప్పుకుంటున్నావు అన్ని సంవత్సరాలు అంటే సరే సంవత్సరమే ఉన్నా అనుకో నీ దగ్గర, ఆ సంవత్సరం కూడా నేనే చేసి పెట్టిన. మీన్స్ ఎవరు నీ కోసం నిలవలే, నేను వచ్చి నిలబడ్డా. ఎవరు లేని టైంలో కూడా మామ నేను ఉన్నా నీకు అని చెప్పుకున్నా. ఆయన నా దగ్గర ఇన్ని సంవత్సరాలు నా గొప్పలు చెప్పుకుంటే నాకేం ఒరగదు రాదు కూడా.
సో ఇంకోటి ఏంటంటే మామ
నేను కూడా ఆయనని మామ అని పిలవాలనుకోవట్లేదు, నాకు ఆయనకు ఆ బాండింగ్ లేదు, మిస్ అయింది అని ఫీల్ అవుతున్నా.
అంటే మామ మేము కూడా నీకు
ఇంకా కొన్ని మాట్లాడేటివి ఉన్నాయి, నేను రూమ్కి వచ్చి మా మమ్మీ వాళ్ళని తీసుకొని వచ్చి కూడా మాట్లాడతా. కొన్ని క్లారిటీస్ ఇవ్వాలి నా కామెంట్స్కి కానీ. నేను ఇంత సఫర్ అవుతుంటే కూడా నాకు వచ్చే కామెంట్స్ వేరే ఉన్నాయి. ఆ కామెంట్స్కి మెయిన్ ఆ పెద్ద మనిషి పిలిచి మరీ మాట్లాడతా.
సో
కామెంట్లలో కూడా చాలా బ్యాడ్గా మాట్లాడుతుర్రు. కానీ ఏంటి అసలు ఏం జరిగింది ఏందన్నది ఆ అమ్మాయి కూర్చొని క్లారిటీ ఇస్తుంది. మీరు ఏందనంటే ఇంకా పెట్టడం వల్ల అమ్మాయి ఇంకా బాధపడుతుంది. మీరు ఇట్లా నువ్వు ఇట్లా నీకు అందుకే ఇట్లా జరిగింది, అవన్నిటికీ ఆన్సర్ త్వరలోనే వస్తుంది మీకు కూడా.
క్లారిటీ వీడియో వస్తుంది కొత్తగా ఒకటి, ఒక క్లారిటీ వీడియో వస్తుంది.
సో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, క్లారిటీ అనేది ఇస్తారనమాట. ఇంకో మాట ఏంటంటే మామ నిన్ను రెస్పెక్ట్ తగ్గించి మాట్లాడుతున్నా అట్లా ఇట్లా అనుకోవద్దు, కెమెరా ముందు
ఓ అమ్మాయి, ఓ అమ్మాయి,
ఏంట్రా?
ఎవరు
ఓయ్ నీ పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నావు ఓయ్ అని.
అరే కాదబ్బా,
ఈ అమ్మాయి
ఏమన్నా
చూడు, నిన్ను తిట్టడానికి విలువలే ఇందాక నువ్వు వస్తే కూడా నాకు కొట్టడానికి చేతులు రాలే, కానీ కోపం ఆపుకోలేక చెయ్యేస్తున్నా.
ఉన్నాయట్రా
దానికి నేను సారీ చెప్తా, పోనీ నా తప్పే అనుకోని. నువ్వు నాకు సారీ చెప్తా, నాకు జరిగింది మొత్తం చెరిగిపోతుందా నా లైఫ్లో?
ఏ క్లాస్, 10th క్లాసా 9th క్లాసా? మనం
10th 9th diploma చేశాను.
నీ వల్ల నేను సఫర్ అయినా, వాడు సఫర్ అయిండు, వీళ్ళిద్దరు
డిప్లొమా చేసావా?
అంత చేసినంత
డిప్లొమా
సఫర్ అయ్యారు.
తెలివి లేదు.
చేసినావు, ఇంతన్నా మెచ్యూరిటీ లేదా నీకు?
ఆలోచించే శక్తి లేదా నీకు?
చిన్న పిల్లల లెక్క ఇంకా అట్లనే నేను ఆ ప్లేస్లో నేను కాకుండా ఇంకెవ్వడన్నా ఉండింటే సోషల్ మీడియాలో నువ్వు ఈ పాటికి వైరల్ అయ్యేదానివి.
ఇప్పుడు ఈయనకే పెట్టినావు, ఈయన కాకుండా ఇంకా కొంచెం మొరట మనిషి ఉంటాడు,
వాడికి పెడితే వాడు నీ లైఫ్ కొడుకుతాడు తెలుసా?
ఏమవుతుందో ఆలోచించుకున్నావా?
వీళ్ళు కాబట్టి ఆలోచిస్తారు మనుషుల్లాగా.
రేపటి నాడు ఒక్కడన్నా నీ ముందరకు వస్తాడా పెళ్లి చేసుకో నీకు నీ దగ్గరికి?
నీకు రాకపోయినా పర్లేదు, నేను ఇంట్లోనే బతికేస్తాను నువ్వు అనుకుంటావేమో,
నీకేం కాదు, నీకేం కాదు. మీ నాయన మీ అమ్మ ఉంటారు చూసినావా, బయట తలెత్తుకొని తిరగలేరు బయట.
వాళ్ళకు వస్తుంది
మీ నాయన పనికి పోతాడా?
చెప్తున్నా కదా, నేను కాకుండా ఇంకెవరన్నా ఉండింటే నీ ఫోటోలన్నీ బయట పెట్టి ఇది ఇది సంసారం చేసింది ఈ పిల్లని అని మస్తు వైరల్ చేసేదాన్ని.
పనికి పోయిన కాడ నలుగురు ఇట్లా మాట్లాడతారు, నీ కూతురు ఇది, నీ కూతురు ఇది అని.
ఒక ఆడపిల్ల అని ఆలోచించి ఆగిపోయినా. నేను కాకుండా ఇంకెవరన్నా ఉంటే నీ గుద్ద పగలగొట్టేటోళ్ళు.
మానవత్వం ఉంటుంది కదా.
ఇద్దరు విడిపోనీకి వచ్చినారు తెలుసా, నువ్వు చేసిన వల్ల, నువ్వు చేసిన పని వల్ల ఇద్దరు విడిపోనీకి వచ్చినారు.
నేను ఒక చిన్న మిస్టేక్ మాకు ఇంత వరకు తెచ్చింది తెలుసా, మా అక్క నన్ను ఈరోజు కొట్టే వరకు వచ్చింది.
నీ మిస్టేకే అది.
అరే మిస్టేక్ నాది ఓకే నేను ఒప్పుకుంటున్నా, కానీ ఇప్పటి వరకు వచ్చిందని నాకు తెలియదు
అరే
ఇక్కడ వరకు వచ్చిందంటే అది నీ మిస్టేకే.
కదా నాన్న.
నువ్వు ఈ పిల్లని తీసుకొచ్చి ఇప్పుడు ఎట్లా తీసుకొచ్చినావు అయ్యా?
అరే తీసుకొచ్చిన ఆమెనే ఫోన్ చేసింది, ఇగో నాకు నా పేర్లు వస్తున్నాయి, నా ఫొటోస్ ఇక్కడ పెట్టకండి అని నేను బెదిరిస్తా కానీ ఆమె ఇప్పుడు వచ్చింది.
ఎట్లా తీసుకొచ్చినావు? మరి అప్పుడు ఏదో బెదిరియలేవు మరి.
అప్పటికి ఆమె కాంటాక్ట్ లేదు పిల్ల,
10 మంది నెంబర్లు ఇప్పుడు కాంటాక్ట్లు ఎట్లా వచ్చింది మరి నీకు?
ఆమె కొద్ది ఫోన్ చేసింది.
ఈ అన్న వద్దు నా దగ్గర, ఇక అయిపోయింది. రేపు మమ్మీ వాళ్ళతో మాట్లాడుకుందాంలే. వీళ్ళైతే నన్ను ఎక్కడికి తీసుకుపోలేరు, ఎవరు నన్ను దాచిపెట్టుకోలేరు.
ఇది క్లారిటీ నేను తీసుకోవాలనుకుంటున్నా.
సో ఇంకోటి ఏంటంటే అమ్మ నీకు కూడా చెప్తున్నా, మంచిగా ఉండు, మంచిగా చదువుకున్నావు, ఏదో చదువుకొని మంచిగా జాబ్ చేసుకో, అర్థమైందా?
సారీ
ఇట్లా ఇంకొకరు లైఫ్ లేకపోయి వాళ్ళకి పుల్లలు పెట్టి వాళ్ళని విడ చూడొద్దు.
కాదు చూడు, నీ పేరేం పేరో తెలియదు నాకు. నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇప్పుడు మా వానికి పంపించినావు, మనీష్కి పంపించినావు కాబట్టి ఓకే, నేను కాబట్టి లైట్ తీసుకున్నా. నా ప్లేస్లో ఇంకెవరన్నా ఉండింటే నీ లైఫ్ ఏందో, మీ ఫ్యామిలీ లైఫ్ ఏందో.
నువ్వు లైట్ తీసుకోలే, నువ్వు లైట్ తీసుకోలే, చచ్చిపోనీకి పోయినావు నువ్వు,
ఇంకా ఉంది.
లేత లేత గుండెలేమో ఊపిరాగిపోయేనా. నా లైఫ్ని స్పాయిల్ చేసుకోవాలనుకున్నా కానీ అవతల వాళ్ళని చేయాలని అవతల వాళ్ళని చేయలేదు కదరా.
అర్థమైందా? అంతో ఇంతో అయినంటే ఈ టైంకి బూడ్చుకొని ఉండేటోళ్ళు నిన్ను.
అదే వేరే వాళ్ళు ఉండింటే నేనెందుకు చేసుకోవాలని అవతల వాళ్ళని చేసేటోళ్ళు కదా. సో నీకు చెప్పేది ఏంటంటే, నీ వల్ల నువ్వు ఆగమైతే ఆగమైనవో, ఇంకేం చేసినావో చేసుకున్నావో, నీ పర్సనల్ లైఫ్ అది. నీ వల్ల మీ అమ్మ వాళ్ళని కూడా చాలా మాటలు అంటారు అది చూసి.
ఆ పిల్ల ఇంత మంచిగా కూడా ఈ టైంలో చెప్తుందా అంటే నువ్వు అర్థం చేసుకో, అర్థమవుతుందా?
చెల్లె నీకు మంచి ఫ్యూచర్ ఉందమ్మా, నువ్వు అర్థం చేసుకొని మంచిగా ఉండు,
ఎవ్వరు చెప్పరు ఇట్లా,
చూడు
సరేనా?
ఎవరేమో చేసిరు
ఇప్పటికీ
నీకేం కాదు, నీకేం కాదు, మీ ఇంట్లో వాళ్ళకే
కదా అని.
సరే, నాకు ఓపిక లేదు,
ఒక్క సెకండ్
అంతా పేరంతా.
నేను పోతున్నా.
సో గైస్ చూసినారు కదా, శ్రీతూనే చెప్పింది, మను క్లారిటీ వచ్చిందా? ఇదే మాట మామకు కూడా చెప్పు, సరేనా?
మామ చూస్తుంటాడా, మామ కూడా క్లారిటీ వచ్చేస్తుంటుంది.
మేము చెప్తే ఆయన వినడు, సరేనా? నువ్వే చెప్పు, ఇద్దరు కలిసే వచ్చినారు కాబట్టి
ఇది కూడా క్లారిటీ వచ్చింది. శ్రీతుని మేము ఎక్కడ దాచిపెట్టలేదు, శ్రీతుకి మాకు సంబంధం లేదు.
అది సంబంధం లేదు.